Hi friends, ప్రజెంట్గా మనం చూస్తున్న ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి డ్రీమ్ వ్యాలీ త్రీ. దాంట్లో మనకు ఆల్రెడీ టూ గుంటాస్ అండ్ ఫోర్ గుంటాస్ అని చెప్పారు కదా. అయితే మనం ప్రజెంట్గా ఉన్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి వన్ గుంటా ప్లాట్స్ ఉన్నాయి. ఈ లొకేషన్లో మీకు లేఅవుట్లో క్లియర్గా వన్ గుంటా ప్లాట్స్ సపరేట్గా మీకు చూపిస్తుంది. ఇక్కడ ఏదైతే మనకు కనిపిస్తుంది కదా, అది అక్కడ మనకు డ్రీమ్ ఆ కంటైనర్ అవన్నీ వచ్చేసి ఆ లొకేషన్లో మనకు టూ గుంటాస్ అండ్ ఫోర్ గుంటాస్ ఉంటాయి. ప్రజెంట్గా మనం ఉన్న బిట్లో ఇక్కడ కొన్ని కార్లు కనిపిస్తున్నాయి, అక్కడ వరకు కూడా మనకు అది లేఅవుట్ ఉంది. తర్వాత ఇది మనకున్న ప్రజెంట్గా ఉన్న ఈ లొకేషన్లో వచ్చేసి మొత్తం వన్ గుంట ప్లాట్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ మనకు చూడొచ్చు ఈ కంపౌండ్ వాల్ ఏదైతే కనిపిస్తుందో ఇది మన old venture Paradise one farm land venture. ఆ వెంచర్కి ఈ వెంచర్ దగ్గర నియర్లో ఉంటుంది. ఈ బిట్టు ఎక్సలెంట్గా అంటే ఒక ఎత్తుగా ఉంటుంది. ఇక్కడ మనకు చూడొచ్చు షాద్నగర్ టౌన్, క్లియర్గా షాద్నగర్ టౌన్ అంతా కూడా కనిపిస్తూ ఉంది. ఇది వన్ గుంటా ప్లాట్స్ అంటే తక్కువ బడ్జెట్లో కస్టమర్లు ఉంటే, టూ గుంటా పెట్టలేని కస్టమర్స్ ఎవరైతే ఉంటే వాళ్ళకి వన్ గుంటా ప్లాట్లు మనం ఈజీగా మంచిగా చేయొచ్చు. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ల్యాండ్ కూడా మంచి ల్యాండ్ ఉంది. ప్లాట్స్ వన్ గుంటా ప్లాట్స్ చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి తక్కువ బడ్జెట్లో ఉన్న కస్టమర్లందరికీ వన్ గుంట ప్లాట్స్ ప్లా ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ మనకి అక్కడ టూ గుంటాస్ అండ్ ఫోర్ గుంటాస్ అనేది మనకు ఆల్రెడీ అక్కడ కంటైనర్ కనిపిస్తుంది కదా, అక్కడ ఆల్రెడీ మనకు అవన్నీ ఉన్నాయి. Okay friends, thank you.